అనుకున్నాను, నేను నిన్ను దీవించాలనుకున్నాను, కాబట్టి నీవు లేచి నేను చూపించేటువంటి ప్రదేశానికి వెళ్ళిపో. ఇప్పుడు దేవుడు మనకు చూపించే ప్రదేశం ఏంటో తెలుసా? దేవుని మందిరమే. ఆమేన్. మనం లేచిన తర్వాత మొట్టమొదటిగా మనం ముఖ దర్శనం చేసుకునేటువంటి స్థలం ఏదైనా ఉందంటే అది దైవ మందిరం మాత్రమే. కాబట్టి లేచిన తర్వాత మనమందరూ కూడా ఇది ఆదివారము ఆరాధన సమయము, ప్రభువుని ఆరాధించడానికి ప్రత్యేకమైనటువంటి సమయము అనేటువంటి సంగతిని ఎరిగిన మనము తప్పకుండా దేవుని మందిరములో కూర్చోవాలి. ఆ రోజు బంధువులు వచ్చారా, తీసుకుని వచ్చాయి, వాళ్ళు కూడా వాక్యం వింటే బాగుపడతారు. అన్నదమ్ములు వచ్చారా, వాళ్ళు కూడా తీసుకుని వచ్చాయి. చుట్టాలు వచ్చారా, వాళ్ళు కూడా తీసుకుని వచ్చాయి. వాళ్ళు వచ్చి వాక్యం వినడం వల్ల ఒక్క మాట చాలండి వాళ్ళ జీవితాన్ని మార్చడానికి, ఒక్క మాట చాలండి వారి బ్రతుకును మార్చడానికి. కాబట్టి నీకు ఒక మంచి అవకాశం వచ్చిందని ఆ రోజే చుట్టాలు వస్తే వాళ్ళకి టీ ఇచ్చో టిఫిన్ ఇచ్చో, రైట్ నడు ముందు పద, ప్రార్థనకి వెళ్ళి వచ్చేసిన తర్వాత మనకు కావాల్సింది వండుకు తిందాం అని చెప్పేసి వాళ్ళను కూడా తీసుకొచ్చి కూటంలో కూర్చోబెట్టండి.